V9 news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు headlines. Pendurthi MLA Panchakarla Ramesh Kumar press మీట్లో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వారు ఎవరూ బాగుపడలేదు.
media మిత్రులకు నమస్కారం. మా మిత్రులు చెప్పినట్టుగా కలియుగ వెంకటేశ్వర స్వామితో ఎవరు పెట్టుకున్నా
వైఎస్ఆర్సీపీకి హెచ్చరిక చేసిన పంచకర్ల రమేష్.
చూస్తూ ఊరుకోము. ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. కోట్లాది మంది భక్తులు వారి విలవెల్పుగా పూజించే వెంకటేశ్వర స్వామిని కూడా హౌస్కి తెచ్చి, కౌన్సిల్కి తెచ్చి కాళ్ళకు చెప్పులతో మీరు చేసిన వికృతమైన చేష్టలు ఇప్పుడే వీడియో రూపంలో మీకు చూపించడం జరిగింది. దీన్ని తీవ్రంగా, అతి తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుణ్ణి రాజకీయాలకు వాడుకుంటున్నారని చెప్పి బొత్స సత్యనారాయణ గారు వాళ్ళ మనుషులు మాట్లాడింది, ఎవరు దేవుణ్ణి వాడుకుంటున్నారో, ఎవరు దేవుడి ఫోటో కౌన్సిల్కి తెచ్చారో, ఎవరు దేవుడికి అపచారం చేశారో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. గతంలో ఎన్నో వికృతమైన చేష్టలు మా వాళ్ళు ముచ్చటించిన ఇంకొక రెండు చెప్తాను. తలనీలాలు కూడా ఎక్స్పోర్ట్ చేసి వందల కోట్ల రూపాయలు దండుకున్న వైనం మనం చూసాం. వారి సమయంలో అన్యమత ప్రచారాలు కానీ వికృతమైన చేష్టలు కానీ కొండ మీద ఏం జరిగాయో మనం చూసాం. ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామిని గౌరవించి ఏ మతంలో ఏ కులంలో ముఖ్యమంత్రి అయినా సాంప్రదాయాలను ఎవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ముందు ఇప్పుడు తుంగలో తొక్కింది లేదు. ఒక జగన్మోహన్ రెడ్డే హిందువుల పట్ల విషం కక్కుతా ఉన్నాడు. ఆయన ఏది చెబితే అది పాటించే తందాన ఆడే వాళ్ళ బ్యాచ్ ఆ తప్పులను అమలు చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్ని తప్పులు జరగాలో అన్ని తప్పులు జరిగాయి. ఈ రోజుకి కూడా నువ్వు రోడ్డు మీదకి వస్తే అరగంట జర్నీ కార్యక్రమాన్ని 6 గంటలు 7 గంటలు చేసి జన పబ్లిక్ని ఇబ్బంది పెడతా ఉన్నావు. లేనిపోని మాటలు మాట్లాడుతూ అవాకులు చవాకులు బూతుల సంస్కృతి ఈ రాష్ట్రంలో వచ్చింది అంటే, గతంలో మేము అసెంబ్లీలో ఉన్నామంటే హౌస్లో ఉన్నంత వరకు కూడా పార్టీలకు అతీతంగా మాట్లాడుకునేవాళ్ళు. ఈరోజు నువ్వు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత శత్రువులాగా అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ సభ్యులు ప్రవర్తిస్తున్నారంటే వాళ్ళ మీద విషం కక్కుతా ఉన్నావు.
40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న అప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కళ్ళనీళ్ళు పెట్టించిన దుర్మార్గపు చర్యలు ఎన్నో నువ్వు చేశావు. అవన్నీ తట్టుకుని ప్రజల కోసం భరించిన మా నాయకులు ఈరోజు ప్రజలు నీకు బుద్ధి చెబితే నువ్వు నాశనం చేసిన ఈ రాష్ట్రాన్ని గాడిని పెట్టి బ్రహ్మాండమైన పరిపాలన, అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళులాగా ప్రజల్లోకి తీసుకెళ్లి పరిపాలన చేస్తూ ఉంటే అది చూసి వారవలేక మళ్ళీ అధికారంలోకి రాను, ఇది నేను పెట్టిన రాజారెడ్డి రాజ్యాంగం మారిపోతా ఉంది, మంచి రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తూ ఉంది, ఇది జరిగితే నేను కల్లో కూడా మళ్ళీ అధికారంలోకి రాను అని చెప్పి నీ వికృతమైన చేష్టలు మళ్ళీ మొదలుపెట్టావు. కబడ్డార్ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారి అనుభవం కానీ, పవన్ కళ్యాణ్ గారి చిత్తశుద్ధి కానీ, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం నడిపిస్తున్న నాయకత్వం కానీ నీలాంటి వ్యక్తుల్ని స్పేర్ చెయ్య. ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు, నీకు చట్టం బుద్ధి చెప్తుంది. నీలో ఏమన్నా 1% మానవత్వం ఉన్నా, హిందువుల పట్ల ప్రేమ ఉన్నా, నిన్న శుక్రవారం నాడు జరిగిన దానికి నువ్వు పబ్లిక్గా క్షమాపణ చెప్పి నీ మీడియా పెట్టుకుని 3 గంటలు నువ్వు మీడియాలో మాట్లాడే విషయం కక్కావు. కనీసం గత సంవత్సరంలో మీరు చేసిన తప్పులు ఏ ఒక్కదానన్నా ఒప్పుకోవాలా? లడ్డూలో కల్తీ లేదంటావు. ఎంత దుర్మార్గంగా డబాయిస్తా ఉన్నావంటే కనీసం తప్పును ఒప్పుకుంటే ప్రాయశ్చిత్తం మిగులుతుంది జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జరిగిన తప్పుని, కౌన్సిల్లో జరిగిన తప్పుని నీ పార్టీ తరపున, మీ సభ్యుల తరపున నువ్వు క్షమాపణ కోరితే కనీసం ప్రజలు కనీసం నిన్ను కొంతకాలం అన్నా నిన్ను ఈ విధంగా ఉండనిస్తారు. లేకపోతే కబడ్డారు జగన్మోహన్ రెడ్డి, మేమెవ్వరూ ఏమి చేయనక్కర్లా, ఆ వెంకటేశ్వర స్వామి అన్ని చూసుకుంటాడని చెప్పి తెలియజేస్తా ఉన్నా.